హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఇంకా మా ఇంటి పెళ్లి కార్యక్రమంలో నెక్స్ట్ అంటే మెహందీ తర్వాత గోరింటాకు పెట్టుకున్న తర్వాత కార్యక్రమము నాంది ఉంటుంది కదా, అంటే పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమము. కొంతమంది అయితే పెళ్లి కొడుకు ముందు చేసే కొన్ని కార్యక్రమాలు యాడ్ చేస్తూ ఉన్నారు. ఈ కాలంలో కాలం కొద్దీ అన్నీ కొత్త కొత్త కార్యక్రమాలు అయితే జరుపుకుంటూ ఉన్నారు. అలాంటి కొత్త కార్యక్రమాలు ఏవి మా ఇంట్లో చేయలేదండి. అంటే సాంప్రదాయబద్ధంగా ఏవేవి చేసుకోవాలనో అవి చేసుకున్నాము. అంటే పిల్లలకు కూడా ఇష్టం ఉండాలి కదా చేసుకోవడానికి. మా అక్క మంచి ముగ్గు వేసింది. ముందు రోజు నాందికి ముందు రోజు అంటే పెళ్లి కొడుకుని చేసే ముందు రోజు పెళ్లి పందిరి వేయించుకోవాలి కదా, అది కూడా నామకే వాస్తి అలా కాకుండా పక్క మనకు పచ్చటి పెళ్లి పందిరి ఎలా ఉంటుందో అలా వేసుకోవాలని చాలా ఆశ నాకు చిన్నప్పటి నుంచి ఒక కళ, ఆశ ఇవన్నీ. అయితే మనము ఊళ్ళో ఉంటే, ఇండిపెండెంట్ హౌసెస్లో ఉంటే చాలా అందంగా వేసుకోవచ్చు, పెద్ద పందిరి వేసుకోవచ్చు. అపార్ట్మెంట్లో ఉంటే కాస్త పందిరి వేసుకోవటం అనేది ఇంటి ముందర ఒక పెద్ద టాస్క్ అండి. అయితే ముందుగానే వాళ్ళకి చెప్పేసి వచ్చాను, ఎలా ఈ పందిరి వేసే వాళ్ళని పట్టుకున్నాను అంటే ఎలా కాంటాక్ట్స్ అవి సంపాదించాను అంటే ఫ్రెండ్స్ ద్వారా కొన్ని తీసుకున్నాను, కానీ వాళ్ళు కలవలేదు, బిజీగా ఉండి నాలుగైదు సార్లు ఫోన్ చేసినా రాలేదండి. అయితే మెట్రో సిటీస్లో ఉన్న మనకు పక్కన బస్తీలు ఉంటాయి, అంటే గ్రామాలు లాంటివి ప్రదేశాలు స్థలాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళిపోయాం నేను మా వారు. వెళ్ళేసి వెంటనే ఎంత క్షణాల్లో వాళ్ళ సహాయం లభించిందో మాకు. వాళ్ళతో పందిరి వేయించానండి, చాలా అందంగా ఉండింది. ఆ తర్వాత కార్యక్రమము ఇంకా నాంది రోజు కొలువు మేళం, నెక్స్ట్ సన్నాయి మేళము తార్నాక నుంచి పిలిపించుకున్నాను. అంటే అక్క వాళ్ళు అక్క కొడుకు కోసం లాస్ట్ ఇయర్ మాట్లాడుకున్నారు, వాళ్ళే వచ్చారు.
వీడియో తీయాలమ్మాయా? అలా నేను కొంచెం తనకులాడుతుంది ఎట చేయాలి తండ్రి అని తెలియదు కదా నాకు తెలియాలంట.
మన ఇంటి ముందు అలా మంగళ వాయిద్యాలు కొలువు మేళము వాయిస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదండి. అంటే రోమాలు నిక్కబొడుచుకున్నాయి నాకైతే, అంత హాయిగా అనిపించింది. ఇంకా నాంది కార్యక్రమం ఇంట్లో పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమం మా ఇంట్లో సుంకులు జరగడం అంటే వడ్లు చెరిగేసి గంపలో జరుగుతారు. కొత్త గంపలో దంచేసి అవి తల మీద ఇలా చెరగడం అంటారు, అలా చేస్తారు. తర్వాత దంచే కార్యక్రమము, ఇసిరే కార్యక్రమం, విసిరే విసురాయితో విసిరే కార్యక్రమం, ఇవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ వీడియోలు దొరకలేదండి. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా నాకు వీడియోలు దొరికితే మళ్ళీ నేను ఆ కార్యక్రమం అంతా మళ్ళీ పెడతాను. నాంది రోజు మా ఇల్లంతా చాలా సందడిగా, బంధువర్గం అంతా వచ్చి చాలా సరదాగా చాలా సందడిగా జరిగింది. మంచి పాటలు కూడా పాడతారండి ఆ రోజు. ఇలా అన్నమాట. అందరం నాందికి కూర్చున్నాము. ఆ రోకలది పూజా స్టోర్లో ఒకరోజు బాడుగకు తెప్పించుకున్నాను. ఫోటోలు అన్నమాట. నాంది ఇలా జరిగింది. ఇలా అందరూ దంచినప్పుడు మొత్తం లేడీస్ గ్రూప్ అంతా ఇలా ఫోటోలు తీయించుకున్నాము. చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. పిల్లలు, కజిన్స్, తోడికోడళ్ళు, ఆడపడుచులు ఇలా అందరితో ఫోటో అన్నమాట. మా వారు, మా అబ్బాయి, మా అమ్మాయి. ఇంట్లో నలుగు కార్యక్రమం అయిపోయిన తర్వాత మా బాల్కనీలోనే ఇలా మంగళ స్నానాలకి చిన్నగా క్యూట్గా అరేంజ్ చేసుకున్నామండి. ఇలా గోడలకి ముగ్గులు వేసి పెయింట్ వేసామన్నమాట. ఇంకా ఇలా జరిగింది, ముద్దుగా సూపర్గా జరిగింది. ఎక్కువ ఖర్చు ఏమి పెట్టలేదు.
చూడండి, ముగ్గులు కూడా మేమే వేసుకున్నాం. పెయింట్ మాత్రం పెయింటర్స్తో వేయించామన్నమాట. ఇలా ఇటుక కలర్లో పెయింట్ వేసేసి ముగ్గులు. ఆ తర్వాత గండాదీపము, ఇంటి దేవుడికి వెంకటేశ్వర స్వామికి గండాదీపము మోసాము. అబ్బాయి మొయ్యాలి పెళ్ళి కొడుకు. ఆ తర్వాత అత్తమ్మ నాన్న వాళ్ళ ఆశీర్వచనాలు, పెద్దవాళ్ళ ఆశీర్వచనాలు, వాళ్లకు బట్టలు పెట్టడాలు, వాళ్ళు మాకు బట్టలు పెట్టడాలు అయ్యాక train journey, next day early morning train journey, గుంటూరులో పెళ్ళి. ఇలా ట్రైన్ జర్నీ సూపర్ సూపర్గా చాలా ఆనందంగా హాయిగా భలే జరిగిందండి. ట్రైన్లో దంశరాస్ ఆడారు పిల్లలంతా, ఆడాం మేము, పిల్లలు పెద్దలు అందరూ ఆడాము. ఆ వీడియోస్ కూడా పెడతాను యాజ్ it is.
సత్య హరిశ్చంద్ర.
ఇచ్చారా దానికి? మోదీకి ఇచ్చారా?
అది కష్టం అంటే చూడు, మిమ్మల్ని అనుకుంటారు. ఏ, ఏ, పట్టేలా. ఓహో సరే, ఓ, ఓకే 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 ఓకే.
ఇక్కడ రా, ఇక్కడ.
మొత్తం మీద కదిలిందబ్బా రథము.
ఇక్కడ రా.
మొత్తం మీద కదిలింది రథము. ఫస్ట్ లేచింది.
తెలుగా ఇంగ్లీషా?
ఓకే, లేదు, మాట్లాడకూడదు.
మాట్లాడవు.
మాట్లాడకూడదు.
ప్రతి వర్డ్కి ఒక సైన్ ఉండి మాట్లాడకూడదు అంటారు.
ఈ లాంగ్వేజ్ అర్థం కాలే.
చెప్ప చెప్పొద్దు, యాక్ట్ చేయి.
ఐదు వాళ్ళ.
చాలు.
రాముడు, కృష్ణుడు,
బాణం, బాణం. అర్జున్, దేవుడు,
దేవుడు,
ఇదేమిటి?
భగవాన్,
భగవద్గీత.
భగవద్గీత.
భగవత్ కేసరి.
భగవద్గీత. అక్కడుండు, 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 అక్కడుండు.
Second word Bhagavad.
అయిపోయి ఇంకేముంది?
First word.
Bhagavad Gita first వర్డా?
భగవద్గీత పక్కన పెట్టుకోవాలా?
ఓకే ఓకే ఓకే.
పక్క కోచ్.
గుంటూరు, గుంటూరు, విజయవాడ, విజయవాడ,
విజయవాడ, రాజమండ్రి,
రాజమండ్రి,
ట్రైన్.
దారిలో స్టాప్స్ చెప్పాలా? స్టేషన్స్ చెప్పాలా?
గమ్యం,
భగవత్ జర్నీ.
జర్నీ, ప్రయాణం, ప్రయాణం.
జర్నీ. భగవత్ జర్నీ.
ప్లేసెస్ చెప్పాలా? ప్లేసెస్
ఖమ్మం,
కన్యాకుమారి.
వరంగల్,
కన్యాకుమారి, ఎస్.
కాజీపేట, కాజీపేట,
కడప, కర్నూలు,
నెల్లూరు, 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 చిత్తూరు, చిత్తూరు, కడప, కడప, కడప,
విజయవాడ, అమరావతి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తిరుపతి, సౌత్, నెల్లూరు,
ఏమి ఇచ్చావు?
చెప్పనుగా.
ఒంగోలు, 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 ఒంగోలు కింద.
ఆ.
ఎన్నో వర్డ్, ఎన్నో వర్డ్, ఎన్నో వర్డ్, ఇప్పుడు చెప్పేది ఎన్నో వర్డ్. ఫస్ట్ వర్డ్ వెల్ల. పితకడం, పితకడం, పాలు పితకడం, ఆవు, పేడ, మాలి, మాలి, తోటమాలి. ఫస్ట్ ఏ వర్డ్ చెప్తున్నా? First word, second first word? First word.
Second word second word second word standing. బట్టలు ఉతకడం. బండ బండ. దోబి. Field fielding. Farmer. దున్నడం, పొలం దున్నడం. చాకలి.
నేను యాక్ట్ చేసిన వీడియో మొత్తం దొరకలేదన్నమాట, కాస్త సగమే దొరికింది. ఆఖరికి మా చిన్న తోడి కోడలు చెప్పిందనమాట, ఏంటంటే పాడి పంటలు సినిమా పేరు అది అండి. అంత బాగా ఎంజాయ్ చేసాం మేము.